వాక్యమైన దేవుడికి మహిమ కలుగును గాక. వాక్య దేవాలయం నుండి వాగ్దాన సందేశం మీకు అందియడానికి పాస్టర్ ఫ్రాన్సిస్ జగన్ మీ మధ్యలో వచ్చి ఉన్నాను. ఈరోజు వాగ్దానం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండో నెలలో మొదటి వారంలో మొదటి దినంలో ఉండి మనము వాగ్దాన సందేశం ధ్యానం చేయబోతున్నాం. వాగ్దాన సందేశం ఏమనగా యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయంలో పదకొండు పన్నెండో వచనం వాగ్దానంగా దేవుడు ఇచ్చున్నాడు. ఏం చెప్తున్నాడంటే ఆయన అద్భుతమైన ఒక మాట చెప్తున్నాడు. నేను మాత్రమే దేవుడు, నేను తప్ప వేరే రక్షకుడు లేడు. నీకు నీ దేవుడు ఎవరు అని అర్థం కాలేక ఎవరెవరినో కొలుస్తావేమో, ఎవరెవరినో నమ్ముతావేమో, ఎవరెవరినో పూజిస్తావేమో, ఎవరెవరినో ఫాలో చేస్తావేమో. కానీ దేవుడు అంటున్నాడు, నేనే దేవుడు, నేను తప్ప నీకు వేరే దేవుడు లేడు. దానికి సూచన ఏంటంటే, నేను లేకుండా నీకు రక్షకుడు లేడు అంటే అర్థం ఏంటంటే, నిన్ను ఆపత్తులు, సమస్యల్లో, బాధల్లో, దుఃఖంలో, మరణార్థమైన సమయంలో ఒక్క ఆయన, ఒక దేవుడు రక్షించి ఉంటాడు. ఆ దేవుడే నీకు నిజమైన దేవుడు. ఆ రక్షణ పరిపూర్ణముగా ఉంటుంది, సంపూర్ణముగా ఉంటుంది. ఆ దేవుడు అంటున్నాడు, నేనే నీకు ప్రకటించాను, నేనే నిన్ను రక్షించాను, ఇలా చెయ్యు వాడు అన్య దేవుళ్ళు ఒక్కడు లేడు అని దేవుడు అంటున్నాడు.
Wonder.
నేను ప్రకటించి నేను రక్షించే ప్రకారం ఒక్కడు నిన్ను రక్షించడం లేదు, నిన్ను నీకు ప్రకటించడం లేదు, అలాంటి ఒక అన్య దేవుడు నాలాంటి వాడు లేడు అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాట చూడండి. నేనే దేవుడు అనడానికి మీరే సాక్షులు. మీకు చేసిన అద్భుతం ఉందే, నీకు చేసిన గొప్ప కార్యం ఉందే, ఇన్ని రోజు కొలిచిన నువ్వు దేవుడు అనుకునేవారు చేయలేకపోయారు. అందుకాబట్టి దేవుడు చేసినప్పుడు ఆ దేవుడు ఎంత అద్భుతమైన దేవుడినైనా ఆయనే దేవుడు అని సాక్ష్యం చెప్పిన చూడు, ఆ సాక్ష్యమే ఆయన దేవుడు అని మనకు నిరూపిస్తున్నాయి. ప్రియ సహోదర సహోదరి, దేవుడు అని వచ్చినప్పుడు నా ఇంటి దేవుడు ఉన్నాడు, నా కుల దేవుడు ఉన్నాడు, నా నా ఊరు దేవుడు ఉన్నాడు, నా లోక ఇవన్నీ మాట్లాడదు. అవ్వ కావాలి బువ్వ కావాలంటే కాదు, లోకం కావాలో పరలోకం కావాలంటే కాదు. దేవుడు అంటే ఎవరు ఐడెంటిఫై చేయడానికి అద్భుతమైన వాగ్దానం. ఆయన నిన్ను ఆపత్తు సమయంలో మెడక్కి కత్తి వచ్చిన టైంలో రక్షించి ఉంటాడు.
రేపు అంటే ఇక చావు, ఇక బతికి లేదన్నప్పుడు దేవుడు రక్షించి ఉంటాడు. ఆయనే దేవుడు, ఆయన మాత్రమే దేవుడు. ఆ దేవుడును దేవుడు అని చెప్పి నీ సాక్ష్యం చెప్పి బహిరంగంగా ఒప్పుకున్నప్పుడు ఆ దేవుడు నీకు సాక్షిగా మారుతున్నాడు. నీ జీవితంను కడుతూ దేవుడై ఉన్నాడు. బాగుంటావు బాగుంటావు అంటే సోదులు చెప్పడానికి నేను రాలే, అలా బాగుండడానికి వీలు కాదు. బాగుంటావు అని చెప్తున్నటువంటి కార్యంలో సొల్యూషన్ చెప్తున్నాం. వాగ్దాన సందేశంలో దేవుడును దేవుడుగా గుర్తెరుగు, ఆ దేవుడును దీర్ఘముగా విశ్వాసించు, ఆయన అడుగుజాడలో నడువు, దేవుడు అద్భుతమైన కార్యం నీకు చేస్తూ ఉంటాడు. ఆమేన్. ఆయన అంటున్నాడు, దినము కలగడానికి ముందే, దినం కలగడానికి ముందు నేను ఉన్నానంటున్నాడు. దినము, ఒక దినం భూమిలో కలగడానికి ముందే ఆయన ఉన్నాడంట. నా చేతుకు తప్పివించేవాడు ఎవడు లేడు, నేను చేసే కార్యమును ఆటంకపరిచేవాడు ఎవడు లేడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు ఆయన. ఆయన చెయ్యాలా అనుకున్న కార్యమును ఎవరు ఆటంకించలేరు, చెయ్యాలా అనుకున్న కార్యమును ఎవరు ఆపుతలేరు, తప్పిపించలేరు. ఎందుకంటే దేవుడు మాత్రమే దేవుడై ఉన్నాడు. దినం ఉత్పత్తి అవ అవడానికి మునపే దేవుడు ఉన్నాడంటే ఎంత అద్భుతమైన దేవుడు. ఇగో అని అన్నాడు, మీ విమోచకుడును ఇజ్రాయేలుకు పరిశుద్ధమైన దేవుడైన నేను మీతో చెప్తున్నాను అంటున్నాడు. ప్రియ జనమా, ఈ కాలంలో నేను నా దేవుడు కొలిచినట్టుగా యేసుడు కొలుస్తున్నాండి అని వస్తున్నావా? యేసును మాత్రమే సంపూర్ణంగా కొలిచి చూడు, నీ సమస్యలన్నీ మారిపోతాయి. నీకు అది కావాలి ఇది కావాలని చెప్పి సెల్ఫిష్గా కొలిచినావంటే ఆ సమస్యలు అట్లే ఉంటుంది, నువ్వు ముందుకు పోలేవు. నిన్ను విమోచించేవాడు, రక్షించేవాడు, నీకు ప్రకటించేవాడు, నిన్ను కాపాడువాడు వేరు ఎవరు లేరు. నీకు ఇప్పుడు సహాయం చేస్తున్న దేవుడు మాత్రమే. ఆ దేవుడు చెప్తున్నాడు, నేనే దేవుడు, నాలాంటి దేవుడు వేరెవరు లేరు. వాగ్దానమును స్వీకరించండి, దేవుణ్ణి దేవుడుగా కలిసి కొలుద్దాం, ఆయనకు సాక్షిగా జీవిద్దాం. ఆయన మనకు సమృద్ధి అయిన దీవెనను దయచేసి దేవుడు దీవించును గాక. ప్రార్థన చేద్దాం. దేవా, ఈ జనం ఆశీర్వదించండి. ఎవరైతే ఈ వాక్యమును వింటున్నారో, వాగ్దానమును వింటున్నారో వారికి మీరు దేవుడుగా ఉండి వాళ్ళని కాపాడండి, తప్పించండి, విమోచించండి, ఆశీర్వదించండి. దేవుని చిత్తమును వారికి ప్రకటించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి మీ పాదంలో సమర్పించి ఆశీర్వదిస్తున్నాం తండ్రి, ఆమేన్. వాక్య దేవాలయంలో సూరారంలో ఉదయకాలం ఆరాధన జరుగుతున్నాయి. అలాగే తిమ్మాపూర్లో కౌడిపల్లి మండలం మెదక్ డిస్టిక్లో కూడా మధ్యాహ్నం ఆరాధన జరుగుతున్నాయి. ఇతర విలేజ్లలో కూడా జరుగుతున్నాయి. మా ఆరాధనలో పాల్గొండి మరియు మా సేవలో పాల్గొనడానికి ఇష్టపడిన వారు మా చిరునామా మీకు పబ్లిష్ చేయబడుతుంది. దానిలో మీరు టైప్ చే కాల్ చేసి మాతో సందర్శించాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you.